Hi friends, welcome to Satya News Telugu. నేను మీ సత్యనారాయణ. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యమైన విషయాలు చూడొచ్చు. Satya News Telugu పొలిటికల్ ప్రత్యేక వార్తలు. Satya News Telugu, Satya News Telugu political ప్రత్యేక వార్తలు. ప్రశాంతంగా ముగిసిన మంథని మండల స్థానిక సంస్థ ఎలక్షన్లు. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియోలో అయితే మంథని మండలకు సంబంధించిన సర్పంచ్ క్యాండిడేట్ల వివరాలన్నీ నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. ప్రస్తుతానికైతే మనం చూసినట్టయితే మంథని మండలం సోలపల్లికి సంబంధించినటువంటి ఈ యొక్క ఎన్నిక ఏం జరిగిందన్నటువంటి ఇప్పుడు చూస్తా ఉన్నాం. మనం చూసినట్టయితే అడవి సోలపల్లి సీపారావు ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ కంచుకోటగా అక్కడ మరి అంతా కూడా ప్రజలు ఉన్నారు. ఆ గ్రామానికి పివి నగర్ అని మరి పేరు నామకరణం చేశారు కొత్తగా. అక్కడ మనం చూసినట్టయితే, ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క స్థానం, ఈ యొక్క జనరల్ స్థానం. మరి జనరల్ స్థానంలో గౌడ సమాజానికి చెందినటువంటి గట్టు దామోదర్కు కాంగ్రెస్ బలపరిచింది. అదేవిధంగా మరి జనరల్ కాబట్టి అక్కడ ఎస్సీ సామాజిక వర్గం నుంచి కూడా ఇద్దరు వేశారు. వారు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారే. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ నుంచి దామోదర్ గౌడ్ గెలిచారు. మరి ప్రజలంతా వారికి శాలువాతో సత్కరించి మంగళహారతులతో డప్పు సప్పులతో వారి ఇంటికి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో సెగ్గాన్ రాజేశం మాజీ ఎంపీటీసీ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన వీడియో ఇప్పుడు పూర్తిగా చూడండి.